అందరికీ నమస్తే. భారత భక్తుల శ్వాసలా భావించే కైలాస్ మానస సరోవర్ యాత్ర మళ్లీ ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఐదులో భారత భక్తులకు ఒక గొప్ప శుభవార్త వచ్చింది. ఐదు సంవత్సరాలుగా నిలిచిపోయిన కైలాస్ మానస్ సరోవర్ యాత్ర తిరిగి ప్రారంభమైంది. ఈ యాత్ర హిందువులకు, బౌద్ధులకు, జైనులకు మాత్రమే కాదు, మానవ ఆధ్యాత్మికతకు ఒక గొప్ప చిహ్నంగా పరిగణించబడుతుంది. మౌంట్ కైలాస్ అనేది శివుడి నివాసంగా, మానస సరోవర్ అనేది మనస్సును పరిశుభ్రపరిచే పవిత్ర జలాశయంగా పండితులు సెంచురీస్గా గౌరవిస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి సంవత్సరం వేలాది మంది యాత్రికులు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ద్వారా దరఖాస్తు చేసి ఈ ప్రయాణంలో పాల్గొనేవారు. కాని రెండు వేల ఇరవైలో ప్రపంచం ఒక్కసారిగా మూగబోయింది. మొదట కోవిడ్ నైన్టీన్ మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా ట్రావెల్ బ్యాన్లు తెచ్చింది. అయితే ఆ ఏడే గల్వాన్ లోయలో భారత్ చైనా మధ్య రక్తపాతం జరగడం ఈ యాత్ర రద్దుకు అసలైన మలుపు. నథూలా పాస్ గుండా చైనా భూభాగంలోకి వెళ్లే ఈ యాత్ర మార్గాన్ని చైనా వెంటనే మూసివేసింది. హై ఆల్టిట్యూడ్లో ఉండే ఈ మార్గం సైనికంగా కూడా చాలా సున్నితమైనదిగా భావిస్తూ భద్రతా కారణాలతో ఆపేశారు. అప్పటినుంచి ఐదు సంవత్సరాలుగా ఈ యాత్ర పూర్తిగా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవైన మళ్లీ ఆ మార్గం తెరుచుకుంది. సిక్కిం రాష్ట్రంలోని నథూలాపాస్ వద్ద గవర్నర్ ఓపీ మాథుర్ చేతుల మీదుగా యాత్ర తిరిగి ప్రారంభమైంది. తొలి బ్యాచ్గా ముప్పై ఆరు మంది యాత్రికులు, అందులో ముప్పై మూడు మంది భక్తులు, ఇద్దరు ప్రభుత్వ అధికారులు, ఒక వైద్యుడు చైనా భూభాగంలోకి అడుగుపెట్టారు. ఈసారి కేంద్ర ప్రభుత్వం, B R O, I T B P, Sikkim tourism, all departments కలిసి చాలా కఠినమైన భద్రతా ఏర్పాట్లతో యాత్రను పునఃప్రారంభించాయి. హై ఆల్టిట్యూడ్ ప్రాంతాల అక్లిమటైజేషన్, జీపీఎస్ ట్రాకింగ్, రెండు అంబులెన్సులు, రిజర్వ్ బస్సులు, రహదారి అప్డేట్లు, ఇలా ప్రతి దాంట్లో ఒక ప్రొఫెషనల్ మిలిటరీ లెవెల్ ప్లానింగ్ కనిపిస్తోంది. యాత్ర మొత్తం ఇరవై మూడు రోజులు సాగుతుంది. దానిలో పర్వత మార్గాల్లో ప్రయాణం, సరోవర్ దగ్గర రాత్రి ఆరాధన, మౌంట్ కైలాస్ చుట్టూ యాభై రెండు కిలోమీటర్ల పరిక్రమ వంటి ఘట్టాలు ఉంటాయి. లిపులేక్ పాస్ గుండా ఉత్తరాఖండ్ మార్గం కంటే నథూలా పాస్ సిక్కిం మార్గం కంపారిటివ్లీ సేఫర్, షార్టర్ మరియు వెహికల్ యాక్సెసిబుల్ కావడం వల్ల ఈసారి అదే మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ యాత్రలో పాల్గొనాలంటే Ministry of External Affairs website ద్వారా అప్లై చేయాలి. ఈసారి దాదాపు ఐదు వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి. వాటిలో కేవలం ఏడు వందల యాభై మందినే కంప్యూటరైజ్డ్ లాటరీ ద్వారా ఎంపిక చేశారు. ఎంపిక అయిన వాళ్లు పూర్తి ఆరోగ్య పరీక్షలు పాస్ కావాలి. హై ఆల్టిట్యూడ్ టోలరెన్స్ కూడా తప్పనిసరి. కైలాస్ యాత్ర మళ్లీ ప్రారంభమవడం వల్ల చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఒకవైపు దేశీయ భక్తుల ఆనందం, మరోవైపు అంతర్జాతీయంగా భారత్ చైనా సంబంధాల్లో చిన్న మెరుపు కనిపించింది. ఈ యాత్రను చైనా అనువదించడమే ఒక సంకేతంగా పరిగణించవచ్చు.
గతంలో చైనా సరిహద్దులో ఉద్రిక్తతల నేపథ్యంలో ఎలాంటి పర్మిషన్ ఇవ్వని దేశం ఇప్పుడు మళ్లీ భారత భక్తులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అంటే అది జియోపొలిటికల్గా ఒక సాఫ్ట్ ఓపెనింగ్ లాగా భావించవచ్చు. ఇది ఓ రాజకీయ పదవి మార్గంగా కూడా ఉంది. మౌంట్ కైలాస్ ఎప్పటికీ ఎక్కనీయకుండా శిఖరాన్ని దాటి ఎవ్వరూ వెళ్లకూడదనే నిబంధనలు ఇప్పటికీ అమల్లో ఉన్నాయి. ఎందుకంటే ఇది దేవతల నివాసం అన్న నమ్మకముంది. శాస్త్రవేత్తలు కూడా ఈ ప్రాంతం చుట్టూ ఉన్న ప్రాకృతిక రహస్యాలను ఇప్పటికీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఇది మానవ పరిణామానికి దూరంగా ఉండే ఏకైక పవిత్ర స్థలమని చెప్పవచ్చు. ఇప్పుడు యాత్ర ప్రారంభమైంది కాబట్టి సిక్కిం, ఉత్తరాఖండ్ వంటి హిమాలయ టూరిజం రాష్ట్రాల్లో ఆర్థికంగా ఒక కొత్త శ్వాస వచ్చింది. హోటల్స్, ట్రావెల్ ఏజెన్సీలు, గైడ్స్, వాహన డ్రైవర్లకు కూడా మంచి అవకాశాలు వచ్చాయి. ప్రభుత్వం కూడా ఈ యాత్రలో పాల్గొనేవారికి బీమా సౌకర్యాలు, ఫైనాన్షియల్ సబ్సిడీలు కల్పిస్తోంది. చివరగా ఈ యాత్ర మళ్లీ ప్రారంభమైందంటే అది కేవలం పర్వతారోహణ కాదు, అది మనం మనంలోకి వెళ్లే ప్రయాణం. ఒక వ్యక్తి భౌతిక శరీరాన్ని, శ్వాసను, విశ్వాసాన్ని పరీక్షించే ఆధ్యాత్మిక యాత్ర ఇది. ఈ యాత్రకు చరిత్రలో చోటుంది. ఇప్పుడు మరలా మనం ఆ చరిత్రను తిరిగి వ్రాస్తున్నాం.